నా నమస్తే నా, మీ పేరు?
నమస్తే సార్. కే జయరాములు సార్.
కే జయరామ్. మీ ఊరు వచ్చేసి ఏ ఊరు?
బనవాసి సార్.
బనవాసి. మీ నంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి సున్నా ఆరు సున్నా ఐదు ఎనభై పంతొమ్మిది.
ఏ వెరైటీ వేసినారు?
నేను నాకు సార్ ఇంకిట్ వేసాను సార్.
నాథ్ సంకేత్ వేసినారు. ఎక్కడ తెచ్చుకున్నారు?
లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహ స్వామి ట్రేడర్స్ సార్.
లక్ష్మీ నరసింహస్వామి ట్రేడర్స్ లో తెచ్చుకున్నారు. అంటే ఆ ఇత్తనం అక్కడే శాంతరెడ్డి ప్రిఫర్ చేసినాడా?
ఆ, లేదు సార్, ఏం పో- చెప్పినాం సార్.
ఉమ్.
వెరైటీ మాకు పది గింజలు సార్ కావాలంటే అంటే సర్లే నేను మంచి వెరైటీస్ అను తెచ్చుకొని ఇచ్చినాను సార్.
ఎన్ని ఎకరాలు వేసినారు?
నేను మూడు ఎకరాలు వేసాను సార్.
మూడు ఎకరాలు వేసినారు. ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు?
ఆరు ప్యాకెట్లు ఇచ్చినాను సార్.
మూడు ఎకరాలకు గాను ఆరు ప్యాకెట్లు ఆడినారు.
ఆరు ప్యాకెట్లు
ఆ, ఓకే. ఏ వే- ఏ వేరే ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు పత్తి?
నేను ఆరు ఎకరాలు సాగు చేస్తాను సార్.
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు సంఖ్య వేసాను.
దాంట్లో మూడు ఎకరాలు సంకేత్ వేసినారు. ఓకే, ఎలా ఉంది? నాలుగు వెరైటీల్లో నాలుగు వెరైటీలు వేసినారు అంటున్నారు కదా,
నాలుగు వెరైటీలు వేసాను సార్ నేను. నాలుగు వెరైటీల కంటే నాకు ఈ వెరైటీ బాగా నచ్చింది సార్. నాకు సంకేత్ బాగా నచ్చింది, బాగా నచ్చింది సార్.
బాగా నచ్చింది, బాగా నచ్చింది. ఎన్ని రోజులు పైరు ఇది వచ్చేసి?
ఇది వచ్చేసి అరవై రోజులు పైరు సార్.
అరవై రోజుల పైరు.
అరవై రోజులు.
ఓకే, ఎన్నిసార్లు స్ప్రే చేసినారనా?
నేను నాలుగు సార్లు వేసాను సార్.
నాలుగు సార్లు చేసినారు.
నాలుగు అయిపోయింది.
నాలుగు సార్లు అయిపోయింది. ఫర్టిలైజర్ ఎన్ని సార్లు చేసినారు?
ఫర్టిలైజర్ రెండు సార్లు వేసాను.
బాగా నచ్చిందా ఈ వెరైటీ? ఎలా ఉంది?
ఈ వెరైటీ బాగా నచ్చింది సార్ మాకు. హైట్ వస్తుంది.
ఒకసారి దగ్గరకు రండి. ఇక్కడ బ్రాంచెస్ చూడండి. ప్రతి కొమ్మకి ప్రతి కొమ్మకి ఏడు కాయలు, ఎనిమిది కాయలు.
అవసరం ఉంది సార్.
బాగుంది కదా?
బాగుంది సార్, ఈ వెరైటీ బాగుంది సార్.
అంటే బ్రాంచెస్ బాగా పోతున్నాయి.
బాగా వస్తుంది సార్. చెట్టు కానీ లేత ఆకు వస్తుంది.
ఆ, కొద్ది దోమపోటు తక్కువేనా?
ఏమైనా మామూలు మనిషి తక్కువ, దుంపలు తక్కువ సార్. నల్లి పెను ఉన్నా సార్.
ఇప్పటికైనా ఇంకా మొగ్గలు అట్లే ఉన్నాయి.
యా- సార్ కొమ్ము కొమ్ముకు మొగ్గులు కాయలు అట్లే వస్తున్నాయి సార్. ఎంత కొమ్ము చాపి సిగ్స్ వచ్చే కొద్దీ కొమ్ము చాపి కొద్దీ వస్తున్నాయి సార్.
ప్రతి చెట్టు చూడండి, ఇక బాగా వస్తున్నాయి.
అన్ని అట్లే సార్, సేమ్ ఇంకా బాగా వస్తున్నాయి సార్. అన్ని సేమ్ సేమ్ కాయలు సేమ్ బాగుంది సార్.
బాగుంది కదా ఈ వెరైటీ?
ఈ వెరైటీ బాగుంది. అన్ని వెరైటీల కంటే ఈ వెరైటీ బాగుంది సార్.
బాగా నచ్చింది.